అది వస్తుంది వస్తుంది.
Thank you speaker sir. Sir, పొద్దున మా కాలువను ఆల్రెడీ తుంగభద్ర డ్యామ్ గురించి మాట్లాడారు. నేనేందంటే కోరేది ఈరోజు మాకు రావాల్సిన వాటా ఏదైతే ఉందో అది రాకోకుండా ఉంది. దయచేసి తద్వారా నేను మంత్రి గారిని అడిగేది ఏంటంటే మాకు రావాల్సిన వాటా పైన కొంచెం దృష్టి సాగించండి. అదేవిధంగా దిగువనున్న నియోజకవర్గాలు ముఖ్యంగా తాడిపత్రి, సింగనమల, గుంతకల్కి లైనింగ్లు లేక మాకొచ్చే అరో ఎకరా సరిపోయేంత నీరు కూడా మాకు రావట్లేదు. పెద్దలు ఎప్పుడు అనేవారు, బిందె సేద్యం నీరు ఇచ్చినా కూడా మేము రాష్ట్రానికి అప్పిచ్చే సామర్థ్యం మా రైతులకు ఉందని చెప్పేసి. నిన్నగాక మొన్న ఒక కుర్రాడు వచ్చాడు నా దగ్గరికి అధ్యక్ష. దాదాపు తన వయసు ముప్పై తొమ్మిది ఉంటుంది, నాకంటే ఒక రెండేళ్ళు చిన్నాడు. మరి ఆ కుర్రోడు వస్తాను నేను ఫస్ట్ అడిగిండేది ఒకటే కదా అధ్యక్ష, ఏంపా ఎంతమంది పిల్లలు ఉన్నారు నీకు అని అడిగా. ఆ కుర్రోడు ఒకటే అన్నాడు, అన్నా పిల్లల్ని పక్కన పెట్టు, నాకు పిల్లలు ఇచ్చేవాళ్ళు లేరు, ఎందుకు అంత మాట అంటున్నావంటే, అన్నా నేను రైతు అని చెప్పి నా దగ్గరకు వచ్చేవాళ్ళు లేరన్నా. అందుకు దయచేసి మీ ద్వారా నేను మంత్రి గారిని ఏం కోరుతున్నానంటే ఇటువంటి రైతులకి మరొక్కసారి మనము భరోసా ఇవ్వాలా. దయచేసి మాకు రావాల్సిన నీటి వాటకు పైన దృష్టి సాగించమని మరొక్కసారి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.
గౌరవ సభ్యులందరికీ రిక్వెస్ట్ అండి, కర్నూలు జిల్లా నుంచి ఈ ప్రాజెక్ట్ గురించి ఎవరైనా మాట్లాడితే మాట్లాడచ్చు. కర్నూలు జిల్లా ఎవరు మాట్లాడరా? ఓకే, మంత్రి గారు రిప్లై ఇస్తారు. తీరా అయిపోయింది, క్లోజ్. రేపు రేపు ఇస్తాం.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే గౌరవ సభ్యులు ఇచ్చినటువంటి ఈ యొక్క ఈ యొక్క ప్రాజెక్టుకు సంబంధించి ఏదైతే జయనాగేశ్వర రెడ్డి గారు చెప్పడం జరిగింది, ఏదైతే ఈ యొక్క రాజకీయ కోణంలో అవసరం లేకపోయినా వాటరు మనకి అవైలబిలిటీ లేకపోయినా కూడా ఈ యొక్క మట్టి పనులు చేసేటువంటి ఉద్దేశంతో ఒక వన్ మీటర్ పెంచారని, అదేవిధంగా ఎన్ని క్యూసిక్లు నీరు వస్తుందో కూడా క్యాలిక్యులేషన్స్ కూడా లేవని ఏదైతే మరి గౌరవ సభ్యులు ఏదైతే చెప్పడం జరిగిందో ఖచ్చితంగా దీని మీద పూర్తి స్థాయిలో మనం ఎంక్వైరీ చేసి, అదేవిధంగా ఏదైతే గేట్స్ వాళ్ళు కూడా చెప్పడం ఆందోళన కూడా వ్యక్తం చేయడం జరిగింది. ఇమ్మీడియట్లీ ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఏదైతే ఆ పెండింగ్ గేట్స్ కానీ ఇవి కానీ పూర్తి చేయకపోతే ప్రస్తుతం ఉన్నటువంటి ఆయకట్టు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉందని ఖచ్చితంగా సంబంధిత అధికారులందరికీ కూడా ఎంక్వైరీ చేసి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎవరైతే తప్పు చేశారో వాళ్ళ మీద ఖచ్చితంగా బాధ్యుల మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఆ బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇమ్మీడియట్లీ క్లియర్ చేయడానికి చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే